Hi, how are you? Welcome to my channel Nagendra Vepuri. Today we are going to discuss about the importance of laughing. అంటే నవ్వు. మనమందరం ఈ భూమి మీదకి వచ్చి చాలా హ్యాపీగా బ్రతకాలనేదే కదా మన లక్ష్యం. So the very purpose of our life is to live happily. Okay, అంటే మనం ఈ హ్యాపీనెస్ అనేది రకరకాలుగా వస్తుంది అనేక కారణాల వల్ల. సక్సెస్ సాధించడం ఒక్కటే కాదు, సక్సెస్తో పాటు ఇంకా పలు రకాలుగా మనకి ఆనందం కలిగే అవకాశాలు ఉన్నాయి. అవి ఏమిటి అనేది మరొకసారి చూస్తాం, వేరే లెక్చర్లో చూస్తాం. హ్యాపీనెస్కు సంబంధించి ఎటువంటి యాక్టివిటీస్ వల్ల ఎవరెవరికి ఏ విధంగా హ్యాపీనెస్ కలుగుతుంది, వివిధ సందర్భాల్లో వివిధ వ్యక్తులకు వివిధ రకాల కారణాల వల్ల హ్యాపీనెస్ అనేది వస్తుంది. సో ఈ హ్యాపీనెస్ని వ్యక్తం చేసేందుకు మనం మన ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్, మన మొహంలో ఒక నవ్వు, చిరునవ్వు, ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేసుకునేది అదే కదా. దుఃఖం అయితే అది వేరు, బాధతో ఏడుస్తూ అది వేరే లెక్క. ఇప్పుడు మనం హ్యాపీగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా నవ్వుతూ హ్యాపీగా ఉండాలి అనేది దేవుడు మానవుడికి ఇచ్చిన అద్భుతమైన వరం ఈ నవ్వడం అనే శక్తి. ఇతర జంతువులకి ఆ శక్తి లేదు. కాబట్టి నవ్వడం అనేది చాలా మంచిది. నవ్వడం అంటే ఒక అదృష్టం అన్నమాట అందరికీ కూడా. సో ఈ నవ్వడం వల్ల శరీరంలో నూట ఎనిమిది కండరాలు ఉత్తేజితమై శక్తి వస్తుంది అంటారు. గట్టిగా నవ్వే వారిలో బీపీ అదుపులో ఉంటుంది. ఓకే, సో ఇంకా ఈ నవ్వు గురించి ఫర్దర్గా కంటిన్యూ చేస్తాం. మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నారని తలుస్తాను. చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అనేకమైన ముఖ్య విషయాలు, మనం చాలా హ్యాపీగా జీవించడానికి అవసరమైన అనేక విషయాల మీద ఇంకా నా లెక్చర్స్ చాలా కంటిన్యూ అవుతూ ఉంటాయి. ఓకే, సబ్స్క్రైబ్ చేస్తున్నారు కదా, కంటిన్యూ చేద్దాం. నవ్వు హాయిగా నవ్వే వారికి నరాల బలహీనతలు దరిచేరవు. అలాగే డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి లాఫింగ్ థెరపీ ట్రీట్మెంట్ చేయగా సెవెంటీ పర్సెంట్ సత్ఫలితాలు వచ్చాయి. మీరు మార్నింగ్ వాక్ చేసినప్పుడు పార్కుల్లో అందరూ కూడా గ్రూప్గా తయారయ్యి కలెక్టివ్గా నవ్వుతూ ఉంటారు. మీరు గమనించారో లేదో, ఆ నవ్వడం వల్ల మన శరీరం యాక్టివేట్ అయ్యి అది అనేకమైన ఉపయుక్తమైన కార్యక్రమాలు ఉంటాయి. బాడీ లోపల రియాక్షన్స్ ఉంటాయి. మనం పదిహేను నిమిషాలు నవ్వితే సుమారు నలభై క్యాలరీలు కరుగుతాయి. గట్టిగా నవ్వుతున్న సమయంలో మన శరీరానికి ఆక్సిజన్ కొంచెం బాగా అధికంగా అందుతుంది. దీనివల్ల గుండె సంబంధితమైన వ్యాధులు ఏవి దరిచేరవు.
నిత్యం నవ్వుతూ ఉండే వాళ్ళకి జీర్ణశక్తి పెరుగుతుంది, మానసిక రోగాలు ఉండవు. అది పది మందిని ఆకట్టుకునే అంశం కాబట్టి మనం ప్రతి వాళ్ళతో హ్యాపీగా ఉండగలుగుతాం ఈ నవ్వడం వల్ల. సో థైరాయిడ్, మైగ్రేన్, స్పాండిలైటిస్ ఇలాంటి ఎన్నో సమస్యలకి ఈ నవ్వు పరిష్కారం చూపుతుందని మన రీసెర్చ్ తెలియజేస్తుంది. హాయిగా నవ్వుకునే వాళ్ళకి హై బీపీ, ఉబ్బసం, మధుమేహం, మానసిక ఒత్తిడి దూరంగా ఉంటాయి. అలాగే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. నవ్వితే నొప్పులు నివారించే ఎండార్ఫిన్ రిలీజ్ అవుతుంది. That is a hormone. మనం చాలా హ్యాపీగా ఉండటానికి అవసరమైన హార్మోన్ పేరు ఎండార్ఫిన్. ఈ నవ్వడం వల్ల ఆ ఎండార్ఫిన్స్ బాగా రిలీజ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి నిత్యం మనం నవ్వుతూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. నవ్వుతూ ఉందాం. నవ్వరా నువ్వు నవ్వరా, హాయిగా నవ్వుతుండరా. కష్టమెంత వచ్చినా నష్టమెంత వచ్చినా కలతలెన్ని వచ్చినా నలతలెన్ని చేసినా నవ్వునెప్పుడు నీవు మరువబోకురా. చిరునవ్వె నీకు ఎల్లప్పుడూ శాంతినిచ్చురా. నవ్వరా నువ్వు నవ్వరా, హాయిగా నవ్వుతుండరా. అందమెంత ఉన్న నీకు చాలా బోదురా, ఆస్తి అహం ఉన్న నీకు లొంగరెవరురా. అందమెంత ఉన్న నీకు చాలా బోదురా, ఆస్తి అహం ఉన్న నీకు లొంగరెవరురా. అరుపులు బెదిరింపులతో జడవరెవరురా, చిరునవ్వుతో చాలా పనులు జరిగిపోనురా. నవ్వరా నువ్వు నవ్వరా, హాయిగా నవ్వుతుండరా. సృష్టిలోన మన జీవితం ఎంతో కాదురా, అపార్థాలు అపోహలకు స్వస్తి పలకరా. సృష్టిలోన మన జీవితం ఎంతో కాదురా, అపార్థాలు అపోహలకు స్వస్తి పలకరా. ప్రేమ స్నేహ భావాలతో కలిసి మెలుగుతూ ఎల్లప్పుడూ నవ్వుతూ హాయిగుండరా. నవ్వరా నువ్వు నవ్వరా, హాయిగా నవ్వుతుండరా. చీమ దోమ పాము కోతి అల్ప జీవులు, ఏనుగుంటె పులి సింహం పెద్ద జీవులు. చీమ దోమ పాము కోతి అల్ప జీవులు, ఏనుగుంటె పులి సింహం పెద్ద జీవులు. అన్నింటిలో లేని గుణం మనిషికుండెరా, హాయి హాయిగా నవ్వే శక్తి అదేరా. నవ్వరా నువ్వు నవ్వరా, హాయిగా నవ్వుతుండరా. This is all about the laughing. So నవ్వండి, ఎప్పుడు నవ్వుతూ ఉందాం, మనం అంతా హ్యాపీగా ఉందాం. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రికమెండ్ చేయండి. ఓకే, మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు.